Jagan దెబ్బ కూటమికి గట్టిగా తగిలేస్తుందా? అసలు Jagan దెబ్బే ఉంది ఇందులో. Jagan ఏం కొట్టేశారు, అంత వ్యూహం ఏం రచించేశారు అంటే ఈ ఏడాదిలో వాస్తవానికి Jagan చేసింది ఏమీ లేదు. కాకపోతే కూటమి ప్రభుత్వం చేయలేనిది Jagan కి కలిసి వస్తున్న అంశం. కూటమి ప్రభుత్వం చేయలేని వాటిని Jagan ఎప్పుడైతే రేజ్ చేస్తున్నారో అదే కూటమికి తగులుతున్న గట్టి దెబ్బ. ఇప్పుడు సూపర్ 6 హామీల విషయంలో ఒకప్పుడు నవరత్నాలు అద్భుతంగా అమలు చేసి సక్సెస్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కూటమి విషయంలో సూపర్ 6 వాళ్ళ ఆ 9 హామీలు అమలు చేస్తే వీళ్ళు అమలు చేసినవన్నీ వీళ్ళు అమలు చేస్తానని చెప్పిన కేవలం 6. ఆ 6 సక్రమంగా అమలు చేశారా అంటే అమలు చేయలేదు అనే విషయాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి వైసీపీ చేస్తోంది. అయితే ఇదే కూటమి ప్రభుత్వానికి ఒక దెబ్బ తగులుతుంది. ఆ దెబ్బ నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా ప్రజల మైండ్ డైవర్ట్ చేయాలి. అందుకే ముందు సోషల్ మీడియా అరెస్టులు అన్నారు, రకరకాల అరెస్టులు చేశారు. అవన్నీ పెద్దగా ఇంపాక్ట్ అవ్వలేదు, ప్రజల మైండ్ని డైవర్ట్ చేయలేకపోతే. వాళ్ళు ఎవరో మాట్లాడుకున్నారు, వాళ్ళు ఎవరో పోస్టింగ్లు పెట్టుకున్నారు, వాళ్ళ అరెస్టులతో మాకేం సంబంధం అనుకున్నారు ప్రజలు. ప్రజలు మాత్రం ఆ పథకం ఎప్పుడు ఇస్తారు, ఈ పథకం ఎప్పుడు ఇస్తారు అనేది మాత్రం ఎదురు చూడడం మొదలుపెట్టారు. అప్పుడు సడన్గా తీసుకొచ్చింది లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో మందుబాబులందరూ మా సొమ్ము ఇంతగా తినేశాడా Jagan, అప్పుడు రేట్లు పెంచేసి మా దగ్గర మా డబ్బులన్నీ మా జోబీలన్నీ గొల్ల చేసేసి పథకాలు ఇచ్చినట్టు ఇచ్చి అవి మందు పేరుతో లాగేసి ఇన్ని కోట్ల రూపాయలు స్కామ్ చేశారా, ఎంత తినేశారా, ఇది ప్రజల్లోకి చర్చ వస్తుంది అని అనుకున్నారు. కానీ జనం ఏం చేశారు, తాగుబోతులు కూడా అసలు ఒక రకంగా చెప్పాలంటే మందుబాబులు రేటు పెరిగినా పట్టించుకోరు, రేటు తగ్గినా పట్టించుకోరు. రేటు పెరిగితే కాస్త తక్కువ తాగుతారు, రేటు తగ్గితే కాస్తంత ఎక్కువ తాగుతారు. అంతేగాని తాగడం మానేసి చర్చలు పెట్టుకోరు, ఎందుకంటే వాళ్ళకి అంత టైం ఉండదు. వాళ్ళ పని ఎప్పుడు తిన్నావా, పొద్దున్న లేసి కష్టపడి పని చేసామా, నాలుగు డబ్బులు తెచ్చుకున్నావా, మళ్ళీ తాగేసామా, ఇంటికి వెళ్ళి పడుకున్నావా అన్నట్టుగా ఉంటుంది. సో అటువంటి వాళ్ళు ఇటువంటి వాటిని పెద్దగా పట్టించుకోరు, అంటే అది కూడా పెద్ద చర్చకి రాలేదు. సో ఇది ఇప్పుడు చివరికి ఏం చేశారు, ఒక్కొక్కరిని అరెస్ట్ చేయడం, దానిలో సిట్టు ఛార్జ్షీట్ దాఖలు చేయడం, ఫైనల్గా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం వరకు వచ్చేసింది వ్యవహారం. ఇంత వచ్చినా సరే ప్రజల్లో ఏమన్నా మార్పు వచ్చిందా? ప్రజల్లో ఏమన్నా కూటమి ప్రభుత్వం మీద సానుకూలత వచ్చిందా? ప్రజల్లో ఏమన్నా Jagan మీద వ్యతిరేకత వచ్చిందా అంటే ఆయన చేసిన వరుస పర్యటనలన్నీ గుంపులు గుంపులుగా జనం వచ్చేస్తున్నారు, వేలాది మందిగా జనం వచ్చేస్తున్నారు. Jagan ను చూడడానికి మహిళలు అలాగే మగవాళ్ళు వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తున్నారు, ఎక్కడ మీటింగ్ పెట్టినా. చివరికి Jagan పర్యటనలు అడ్డుకోవాలి అనే నిర్ణయానికైతే కూటమి ప్రభుత్వం వచ్చేసింది. ఆ జనాన్ని ఆపలేక కేసులు పెట్టినా వచ్చేస్తున్నారు, ఆంక్షలు పెట్టినా వచ్చేస్తున్నారు, ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేసినా వచ్చేస్తున్నారు, ఎక్కడ నిర్బంధించినా సరే వచ్చేస్తున్నారు, ఆపలేకపోతున్నారు జనం. అంటే Jagan మీద అప్పుడు వ్యతిరేకత పెరిగినట్ట, తగ్గినట్ట, కూటమి మీద వ్యతిరేకత పెరిగినట్ట. ఇది కూటమికి తగిలిన అతిపెద్ద దెబ్బ. అది తట్టుకోలేక కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుంది, ఏదో కేసులో ఆయన ఇరికించాలి, Jagan ని ఏదో రకంగా అరెస్ట్ చెయ్యాలి అనేది అయితే చూస్తుందట. నిజంగా లిక్కర్ స్కామ్ వ్యవహారంలో Jagan కనుక అరెస్ట్ అయితే అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది కూడా మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆలోచిస్తోంది. అందుకే అరెస్ట్ విషయంలో వెనకడుగు వేస్తోంది అనేది లేదు, డేర్ చేసి అరెస్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి అనేది వేచి చూడాల్సిన అంశం.